తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మార్చి నెలలో కుంభరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళకి గ్రహగమన గతులన్నీ కూడా మనం చూస్తే జన్మంలో శుక్రుడు యొక్క సంచారంలో ఆర్థిక పరంగా లావాదేవీలు బాగా పెరుగుతాయి. అంటే చాలా అక్కడ శుక్రగ్రహం వల్ల శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, ధనాన్ని ఇచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి జన్మంలో శుక్రుడి యొక్క ఫలితం వల్ల మంచి ఫలితాలు జరుగుతాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే ధనాదాయం అనేది బాగా పెరుగుతుంది. ధనాదాయం పెరగటం వల్ల ఏంటంటే ఆర్థిక స్థితులు గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండు కారణాలు ఉంటాయి వాళ్ళకి. శుక్రగ్రహం బాగా బాగుండటం ఒకటి, తృతీయంలో గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. అంటే మరీ చెడ్డ ఫలితాన్ని ఇవ్వడు, మరీ మంచి ఫలితాన్ని ఇవ్వడు, అంటే మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ శుక్రగురువుల యొక్క అనుకూలత అనేది ఉంది కాబట్టి విద్యార్థులకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అయితే మనం ఏదైతే పెళ్లి యొక్క ప్రయత్నాలు మనం చేస్తుంటామో, ఏదైతే వధువుల యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే వాళ్ళకి మంచి సంబంధం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక మానసిక స్థితిలో వీళ్ళ యొక్క మానసికము వాళ్ళ యొక్క స్థితి అంటే రెండూ కూడా సమవుజ్జిగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే సమతుల్యంగా బ్యాలెన్స్గా ఎప్పుడైతే వధూవరుల యొక్క అభిప్రాయ భేదాలు లేకుండా బ్యాలెన్స్గా ఉంటే జీవితం అనేది సాఫీగా సాగిపోయే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఒకళ్ళు మంచి ఉన్నారనుకోండి, ఒకళ్ళు చెడ్డ ఉంటే ఎప్పటికీ జీవితంలో తగాదలు గొడవలు తప్పితే పరిపూర్ణంగా వాళ్ళు జీవితాన్ని గడిపే అవకాశం అనేది లేదు. ఏదో ఒక బాధ, ఏదో ఒక తగాద, ఏదో ఒక మానసికంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంది. దానికి కారణం ఏంటంటే శాస్త్రంలో ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానంలో శుక్రుడు మంచివాడు అని క్లియర్గా స్పష్టం చేశారు. ఆవిడ శుక్రగ్రహం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ప్రేమ వ్యవహారాలు ఏదైతే ఉంటారో పెద్దవాళ్ళను ఒప్పించ ఒప్పించలేని స్థితిలో కొంతమంది ఉన్న వ్యక్తుల దగ్గర పెద్దవాళ్ళని ఈ సమయంలో శుక్రగ్రహము మక కుంభరాశిలో సంచారం వల్ల పెద్దవాళ్ళు ఒప్పుకునే ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళని ఒప్పించలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ చేసుకోవాలనేది ఉబలాటం ఉంటుంది. పెద్దవాళ్ళ యొక్క కండిషన్స్ కొన్ని ఉంటాయి. అయితే అవన్నీ కూడా తొలగిపోయి పెద్దవాళ్ళే ఒప్పుకొని ఆ పెళ్లి చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఉంటుంది.
అలానే రెండవ స్థానంలో బుధుడు. రెండవ స్థానంలో బుధుడు వల్ల వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే భాగస్వామ్య వ్యాపారం చేయొచ్చు, నూతనంగా కార్యక్రమాలు, వ్యాపారము, అలానే ఏదైతే షేర్ మార్కెట్, ట్రేడ్ బిజినెస్ చేస్తున్న వ్యక్తులందరికీ కూడా అనుకూలమైన ప్రయత్నాలు ఉంటాయి. అక్కడ విదేశాలకు వెళ్ళే అవకాశాలను కూడా సృష్టిస్తాడు ఇక్కడ. అంటే రెండో స్థానం రాహు యొక్క ఫలితం వల్ల. అలానే పనికి సంబంధించిన సుదీర్ఘమైన పర్యటనలు, ఏదో వృత్తిరీత్యా మనం వర్క్ చేయాలి, ఆ వర్క్ సంబంధించిన చాలా దూరం వెళ్ళటం, ప్రయాణాలు చేయటం, ప్రయాణాల్లో ప్రముఖమైన వ్యక్తుల యొక్క కలయిక ఉండటం, అలానే విద్యలో చాలా కృషి చేయటం వల్ల మంచి ఏకాగ్రత, విద్యలో రాణించటం, విద్యార్థులు మంచి పరీక్షల్లో ఉత్తీర్ణత అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అనుకూలమైన స్థితి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రేమ వ్యవహారాలను కూడా అంగీకరించడం, స్వేచ్ఛగా మాట్లాడటం, ఆ నిర్భయంగా ఉండటం, తల్లిదండ్రుల యొక్క ఒప్పందము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే ఖర్చులు కూడా దానికి తగ్గట్టు కొంత ఎక్కువగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ ఖర్చులు అనేది ఎక్కడైతే పెరుగుతుందో విలాసమైన జీవితాన్ని గడపటం, విలాసవంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఎక్కువగా ఉండటం, కొన్ని ఆరోగ్యపరంగా కొంత బలహీనపడే అవకాశాలు ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే జన్మంలో శని. శని ఆయుష్ని తెలిపేది ఏంటంటే శనిగ్రహం. శని బాగాలేదు, ద్వితీయ స్థానం రాహు యొక్క సంచారము బాల. అలానే వ్యయస్థానంలో కూడా వీళ్ళ కుజుడి యొక్క సంచారం వల్ల వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ, నీటి మీద సముద్రాల్లో ఉండేటప్పుడు అతిపెద్ద లోతుగా ఏదో ఫ్రెండ్స్ తిరుగుతున్నారని మనం తెక్కూడదు. ఇలాంటి విషయాల్లో జాగ్రత్త ఉండాలి. అంటే ఏదైతే ప్రయత్నం ఉంటుందో ఆ ప్రయత్నంలో మనం జాగ్రత్తగా ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. అనవసరమైన రిస్క్ చేసుకోకూడదు. అనవసరంగా మనం రిస్క్ చేసుకోవటం వల్ల కూడా ఏదైతే మనం ఉన్నతమైన అభిప్రాయాల్లో ఉంటామో ఉన్నతమైన అభిప్రాయాలను చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బంధువులతోటి మిత్రులతోటి చాలా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. చాలామంది కూడా జాగ్రత్త అంటే ఏమిటి అడిగేవాళ్ళు కూడా ఉన్నారు నన్ను. జాగ్రత్త అంటే ఈ సమయంలో మనకు బాగాలేదు కాబట్టి మితభాషగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడారనుకో కాంట్రవర్షన్ అవుతుంది. వాళ్ళు చెప్పేదానికి మనం తల ఊపామనుకోండి, ఎదుటివాడు తిక్కలోడు అనుకోండి, మంచివాడు అనుకోండి, మన తెలివితేటలు మన దగ్గరే ఉంటాయి, ఎదుటివాడు తిక్క తెలివితేటలు వాడి దగ్గరే ఉంటాయి. అలా ఆలోచన చేసి వీళ్ళు ముందుకు వెళ్ళాలి. అలానే వివాహ ప్రయత్నాల దగ్గర నుంచి అన్ని సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ బట్ కేతు యొక్క సంచారం వల్ల ధార్మిక కార్యక్రమాలు, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు ముఖ్యంగా వచ్చేటప్పుడు కొంత ఆవేశము, ఆలోచన తక్కువగా ఉండటం, ఆవేశపూరితంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అవి అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. అంటే ఆవేశపరంగా వీళ్ళు వెళ్ళకూడదు, అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్తే వాళ్ళకు అనుకూలమైన ప్రయత్నాలు సాగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వీళ్ళకి గ్రహస్థితిలో మనం చూసుకునేటట్టయితే ఒక రాహు వల్ల కొంత కుటుంబంలో చికాకులు కలిగే అవకాశం అయితే ఒకటి ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్యలో ఏదో భార్య అన్నాడని భర్త అన్నాడని కొంత కుటుంబ పరంగా చికాకులు లేకుండా అనవసరమైన ఆలోచనలు, మనిషి చూపు అనేది ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే శ్రద్ధగా కరెక్ట్గా ఉండాలి. పద్ధతి అనేది, క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఒక రోడ్డు మీద వెళ్తుంటాం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం కనపడం, నీడ కనపడుతుంది. అంటే మన క్యారెక్టర్ అనేది ముందుకు వెళ్తుంటుంది. క్యారెక్టర్ వెళ్ళిన తర్వాతనే మనం వెళ్తుంటాం. అంటే దీని యొక్క క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంటే కాబట్టి ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకుండా ఎవరి చెడ్డ విషయాలుంటే వాళ్ళకు వదిలేయటమే, లివ్ it అంటే అంతవరకే. అందువల్ల ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే కదిలిచ్చే వాళ్ళు ఎక్కువ మంది అవుతారు కుంభంలో శని ఉంటే. అంటే మనల్ని రెచ్చగొట్టే వాళ్ళు కొంతమంది ఉత్పత్తి అవుతుంటారు. అలాంటి ఉత్పత్తి వల్ల మనం రెచ్చిపోకూడదుగా. అది అదే ఆఫీసులో కావచ్చు, వాళ్ళ వ్యాపార రంగంలో కావచ్చు, విద్యార్థులు కావచ్చు, తోటి స్త్రీలు కూడా కావచ్చు, తోటి మగవాళ్ళు కావచ్చు, రకరకాల వ్యక్తులతోటి మనం కొంత ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్తే జీవితం అనేది సక్సెస్ అవుతుంది. వీళ్ళ కుంభరాశి వాళ్ళకి శుక్రగ్రహం చాలా మంచిది. అలానే గురువు మంచి ఫలితాన్ని ఇస్తాడు, కేతువు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. మిగతా గ్రహాలు మంచి రకమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి శని గురించి కూడా, ఎల్నాటి శని గురించి కూడా చాలామంది బాధపడుతుంటారు. నిజంగా ఇది గోచారీత్యా చెప్పబడే శని. జన్మజాతకంలో శని బాగుంటే అంతా బాగున్నట్టే. ఈ గోచారం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఫలితాలు మాత్రమే ఇస్తుంది. అలానే ఇవే ఫలి ఇవే మాకు ఇలా ఆందోళన చెందుతున్నాం అనేది ఆందోళన చెందొద్దండి. ప్రశాంతంగా మనిషి ఉండటం చాలా ఇంపార్టెంట్. ఏ గ్రహం అయితే బాగాలేదో దానికి సంబంధించి దోష పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు.
అంటే ఈ పరిహారం అంటే ఏం చేయాలండి ఈ రాశి వారికి?
ఓం నమః శివాయ పంచాక్షరి ఒకటి చేసుకోవటం, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి అనే రుద్ర గాయత్రి మంత్రం ఉంటుంది. ఆ రుద్ర గాయత్రి మంత్రాన్ని చదువుకొని వీలైతే నల్ల నువ్వులు, నల్ల చెప్పులు, నల్ల గొడుగు, నల్ల బట్ట దానం చేయాలి. ఒకవేళ దానం చేయలేని గురువుగారని అని చెప్తే నల్లని ద్రాక్షారసంతో ప్రాతకాలంలోనే శనివారం రోజున తలస్నానం చేసి ఆ నల్లని ద్రాక్షారసం అనేది శనీశ్వరుడి మీద, అంటే శనీశ్వరుడు శనీశ్వరుడు కూడా తప్పే, శనీశ్వరుడి మీద పొయ్యాలి. పోస్తే శని యొక్క అనుకూలత అనేది అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకుని చేసుకుంటే కూడా మంచి. అంటే శని యొక్క ఆరాధన చేయాలంటే నల్లని ద్రాక్షారసంతో ఓం శనైశ్వరాయ నమః, ఓం శనైశ్వరాయ నమః. ఇంటి దగ్గర కూడా ఇంకొన్ని రోజుల్లో ఓం నమః శివాయ అంటే మిగతా రోజులు ఉంటాయి కదా, సోమవారం మంగళవారం, ఆ వారాల్లో కూడా ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకుంటే చాలు చక్కగా. దాంతోపాటు నీలాంజన సమాభాసం రవిపుత్రే మాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని చదువుకుంటే చాలు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.